Hi friends, welcome to my channel. It's me Sri Sudha. శ్రావణ మాసంలో అమ్మవారికి వాయనం ఎలా ఇవ్వాలో అనేది నేను మూడు రకాలుగా చూపిస్తానండి. ఎవరి పద్ధతిలో వారు ఇచ్చుకుంటారు, ఎవరి స్తోమతను బట్టి అనమాట. నేను ఎలా ఇస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్లో మనం పసుపు కుంకుమ అనేది ఖచ్చితంగా వచ్చిన వాళ్ళకి ముత్తైదులకు బొట్టు పెట్టి పసుపుని ఇచ్చిన తర్వాత రెండు తమలపాకులను అలాగే రెండు అరటి పండ్లను మనము ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళ సైడు మొదలు అంటే మనం ఉండే కాడలు అనేది అరటి పండు కూడా కాడలు అనేది అటు సైడ్ ఉండేటట్టుగా ఇచ్చి దాంట్లో మనం సోంపు అనేది ఇవ్వాలి. సోంపు బదులు ఒక్కలు కూడా ఇవ్వచ్చండి. ఒక్కలు లేని వాళ్ళు సోంపును కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే రెండు చామంతులు, ఒకవేళ వీలుంటే ఒక మూర పూలు కూడా ఇవ్వచ్చండి. ఇప్పుడు పూల రేట్ అనేది చాలా ఉంది కాబట్టి చామంతులైనా ఇవ్వచ్చు, లేదంటే మూర పూలైనా ఇవ్వచ్చండి. అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్ అనమాట. ఇలా 5 5 రూపీస్లో ఇస్తాను. ఎందుకంటే మనము వాళ్ళకి ఇచ్చినా కూడా మనము ఆ పసుపు కుంకుమ అనేది పక్కకు పెట్టకుండా గుడికి వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది, లేకపోతే ఇంట్లో అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక అర డజన్ గాజులు, ఒక 1 రూపీ కాయిన్ అనమాట. పచ్చి శనగలు, మనం ఎప్పుడైనా వాయనంలో ఉడకబెట్టిన శనగలు అసలు ఉప్పు వేసి అయితే అసలు వేయకూడదు. వాయనాన్ని సిద్ధం చేసుకొని మనము వరలక్ష్మి వ్రతం రోజైనా లేకుంటే శ్రావణ శుక్రవారాలు 4 వారాల్లో ఎప్పుడైనా మనము 5 మందికి కానీ లేదా 9 మందికి కానీ, వీలు కాకుంటే ఇద్దరికైనా, లేదు అంటే గుళ్ళో అయినా ఇవ్వచ్చండి ఈ వాయనం అనేది. ఇలా నేను ప్లేట్ని రెడీ చేసి అమ్మవారికి చూపించి అక్కడ పక్కకు పెట్టేశాను. తర్వాత మామూలుగా కూడా ఇప్పుడు మనము ఇంకో పద్ధతి, రెండో విధానము ఎలా ఇస్తారో వాయనం అనేది చూపిస్తానండి. రెండు తమలపాకుల్ని తీసుకొని ఒక పండు అలాగే ఒక చామంతి పువ్వుని తీసుకొని రెండు ఒక్కల్ని తీసుకొని అలాగే ఒక రూపాయి బిళ్ళ, 1 రూపీ పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్ ఉంటుంది కదండి, కలిపి చిన్నవి అవి తీసుకొని అలాగే దీంట్లోకి ఒక రెండే గాజులు, అంటే చాలామంది రెండు గాజులు ఇచ్చి ఇవి గుళ్ళల్లో వాయనంగా ఇస్తారు, ఇంటి దగ్గర కూడా ఇవ్వచ్చు అండి. వీలుంటే అర డజన్ డజన్ అయినా ఒక్కొక్కరికి ఇవ్వచ్చు, 9 మంది ముత్తైదులకు డజన్ డజన్ లెక్క. ఇప్పుడు రెండు గాజులు అలాగే శనగల్ని మనము ఈ వాయనంలో ఇవ్వచ్చు అనమాట. అలాగే ఒక ఈ అరటిపండు అనేది ఒకటి కూడా ఇవ్వచ్చు అండి, లేదు అంటే రెండైనా ఇవ్వచ్చు. అసలు ఒక్కటే ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది ఏమి ఉండదు. ఇది ఒకవేళ అరటిపండు వీలు కాకుండా కూడా యాపిల్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఒక్కొక్క పండుకు ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి ఏ పండు ఇస్తే ఎలా ఉంటుంది అనేది ఇష్టంతో ఇవ్వచ్చండి. మామూలుగా అయితే అరటిపండే ఎక్కువ ఇస్తాం కాబట్టి ఒక్క అరటిపండు అయినా వాయనంలోకి ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇచ్చే వాయనం, అసలు నేను మా ఇంట్లో పూజ చేసినప్పుడల్లా వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎలా ముత్తైదులకు వాయనం ఇస్తాను అనేది చూపిస్తానండి. ముందుగా పసుపు కుంకుమను పెట్టుకున్న తర్వాత 2 తమలపాకులు, 2 అరటి పండ్లు, అలాగే 2 ఒక్కలు, ఒక రూపాయి బిళ్ళను తీసుకొని ఒక పువ్వు, అలాగే ఒకటి ఎర్రది, ఒకటి చామంతి పువ్వు, 2 పూలను తీసుకొని పసుపు కుంకుమ అనేది నేను 5 5 రూపీస్దే ఇస్తానండి. ఎందుకంటే మనం వాయనం ఇచ్చినప్పుడు ఆ కుంకుమ ప్యాకెట్ అనేది, పసుపు ప్యాకెట్ అనేది ఖచ్చితంగా వాళ్ళు వాడుకునేటట్టుగా ఉండాలన్నమాట. అలాగే ఒక అరడజన్ గాజులను, అలాగే పచ్చి శనగలు కూడా అనమాట. ఇప్పుడు జాకెట్ ముక్క అనమాట అండి, బ్లౌజ్ పీస్ ఒకటైనా ఇవ్వచ్చు. అలాగే దానికి సపోర్ట్గా కర్చీప్ అనేది ఇచ్చి 2 అన్నట్టుగా ఇవ్వచ్చు. లేదు అంటే 2 బ్లౌజ్ పీసులను కూడా ఇవ్వచ్చు అనమాట, కర్చీప్ ఇవ్వకుండా కూడా. ఒకవేళ 2 ఇవ్వలేకుంటే ఒకటి తీసుకొని ఇంకోటి కర్చీప్ అయినా ఇవ్వచ్చు అనమాట. నేనైతే ఒక కర్చీప్ ఇచ్చి ఒక బ్లౌజ్ ఇస్తాను. ఎందుకంటే రెండు రెండు బ్లౌజులు అయితే ఇవ్వం కదా, 9 మందికి ఇస్తామన్నట్టుగా. అలాగే ఖచ్చితంగా అయితే ఇత్తడి ప్లేట్ అయితే ఇస్తానండి. దేవుని దగ్గర వాడుకోనికే చాలా యూజ్ అవుతుంది. మనం ఇచ్చే వాయనంలో ఇత్తడి ప్లేట్ అన్నా ఉండాలి, స్టీల్ అసలు ఉండకూడదు. ఎందుకంటే స్టీల్ అనేది ఎక్కువ అసలు పెట్టకూడదండి. ఒకవేళ వీలుంటే ఇత్తడి, అది కూడా 10 రూపీసే ఉంటుందండి, అంతకంటే ఎక్కువ పడదు. చాలా యూజ్ అవుతుంది అనమాట. మనం వాయనం ఇచ్చినా కూడా వాళ్ళు వాడుకునేటట్టుగా ఉండాలి, ఏదైనా కూడా పక్కకు పడేసేటట్టుగా ఉండకూడదు. అసలు స్టీల్ అనేది అస్సలు వాడకూడదు. ఇంతే అండి. Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.